Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మద్దులూరి ప్రసాదరావు ఆధ్వర్యంలో మండల అభివృద్ధి అధికారి శ్రీ సుబ్రహ్మణ్యం గారు, మండల విద్యాశాఖాధికారి శ్రీమతి ఎం జయమ్మ చేతుల మీదుగా మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం అయింది. ఈ సందర్భంగా దాత శ్రీ సంజయ్ రవి కొండాని అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ పిల్లలు కాఫీ, టీ తాగడం అలవాటు చేసుకోవద్దని, మజ్జిగ అలవాటు చేసుకోవాలని సూచించారు. ఎం జయమ్మ మాట్లాడుతూ ప్రసాదరావు మజ్జిగ చలివేంద్రాన్ని దాతల సహాయంతో ముప్పై సంవత్సరాల నుండి నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో S M C vice chairman U Kausalya, S Subrahmanyachari, సహోపాధ్యాయుని డేగా విస్తా, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎంపీడీఓ గారికి, అలాగే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుల గారికి, అలాగే ఈ పాఠశాలలో పనిచేస్తున్న మేడం గారికి నా నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. కూర్చోండి నాన్న. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. మరి సారు ప్రసాద్ సార్ని తీసుకుంటే ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఒక ప్రత్యేకత మండలంలో, ఈనాటిది కాదు. సార్ చెప్పినట్టు సార్ ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి ఏ పాఠశాలలో పనిచేసినా కూడా తనకంటూ ఒక శైలితో ముందుకు వెళ్తూ ఉంటాడు. అంటే స్కూల్ డెవలప్మెంట్ కానీ ఏవైనా గ్రామస్తుల నుంచి గ్రామస్తుల్ని పాఠశాలలో ఇన్వాల్వ్ చేసి పాఠశాలకు ఏం కావాలో గ్రామస్తులే తనంతట తను ఏర్పాటు చేసేటట్టు సార్ యొక్క వ్యవహార శైలి ఉంటుంది. అది అందరికీ ఉండదు, ఎక్కడో వెయ్యి మందిలో ఒక్కటి మాత్రమే ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వం మన మండలంలో మన ప్రసాద్ సార్కి ఉంది. కాబట్టి మీ అందరినీ గమనించి ఎండలకి ఇబ్బంది పడకూడదని మీ అందరికీ కూడా మజ్జిగ హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయితే మజ్జిగ ఏర్పాటు చేస్తుంటారు. ఎవరో ఒక డోనర్లు పట్టుకోను, ఏదో విధంగా కొంత ఖర్చు పెట్టుకోను. మరి ఇప్పుడు ఇంకా త్రీ డేస్ లేట్ అయింది. వాస్తవంగా అయితే ఇది పదిహేనో తేదీనే స్టార్ట్ చేయాలి. కొన్ని రకరకాల కారణాల వల్ల తిరణాలు ఉండడం వల్ల లేట్ కావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పాఠశాలలో ఈ ప్రారంభిస్తున్నందుకు సార్కి మా విద్యా శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాడు మన కొండబిట్రగుంట పాఠశాల నందు ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంఏఓ జేఎం గారికి, అలాగే మన ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ గారి గారికి, అసిస్టెంట్ మేడం గారికి, అదేవిధంగా బాలబాలికలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ కూడా ఒక రెండు నిమిషాలు వినాలి, ఎక్కువసేపు మీకు అంటే అర్థం కూడా కాదు ఎక్కువసేపు మాట్లాడినా కానీ మా వేణుకి వెళ్ళమ్మా. మీరేంటంటే ప్రతిరోజు కూడా అందరూ పాలు తాగాలి, కాఫీ టీలు తాగకూడదు, ఓకేనా? తర్వాత కురుకురేలు లేస్ ప్యాకెట్లు అలాంటివి తినకూడదు, అవి మంచిది కదా ఆరోగ్యానికి. మీరు మళ్ళీ మీ ఇంట్లో మీ అమ్మల్ని అడిగి కురుకురేలు లేస్ ప్యాకెట్లు అనేది మీరు కొనించకూడదు. కాబట్టి ఈ రోజు నుంచి ఎవరు కూడా కురుకురేలు లేస్ ప్యాకెట్లు తినకూడదు, ఓకేనా? కాబట్టి మనం పాలు మంచిది, అదేవిధంగా మజ్జిగ కానీ పెరుగు కానీ వాడాలి. మజ్జిగ తినండి, లేకపోతే పెరిగేసుకొని తినండి. ఎక్కువ నీళ్లు తాగండి, కూల్ డ్రింక్స్ తాగకూడదు. అంటే థమ్స్అప్లు కానీ ఆ మాజాలు కానీ అలాంటి కూల్ డ్రింక్స్ ఏమి తాగకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు చేయాల్సిందంటే మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ మనం తినే ముందు సబ్బుతో చేతులు కడుక్కోవాలి, ఓకేనా? ముఖ్యంగా మీరు చిన్నపిల్లలైనా కానీ టాయిలెట్కి వెళ్ళిన తర్వాత సబ్బుతో చేతులు కడిగి అలవాటు చేసుకోవాలి ఈ స్టేజ్ నుంచి, ఓకేనా? ఎందుకంటే ఆ మొక్క వంగనది మానే వంగన అంటారు కాబట్టి మీరు ఇక్కడి నుంచి మంచి అలవాట్లు అనేది నేర్చుకోవాలి. నోటి మీద వేలేసుకోండి మీరా, కాబట్టి మంచి అలవాట్లు చేసుకోవాలి. ఇప్పుడు నాకు మీ ప్రసాద్ గారు చెప్పారు, ఆయన రాకముందు ఈ మీ బడి ఎలా ఉండేదో చెప్పారు. కాబట్టి మనం కొండబిట్రగుంట ఈ పంచాయతీలో మనం ఇంకా కూడా గతంలో మేము చూసాం, మన ఇళ్లలో నీరంతా కూడా ఈదులో వదిలేస్తారు ఇక్కడ. అంటే ఇల్లు బాగుండాలి, పాత కూడా అదే పరిస్థితి, వీళ్ళు బా ఎలా ఉన్నా మాకు సంబంధం లేదని ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు కొత్తగా కొన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నీట్గా జడేసుకోవాలి. మగపిల్లలు అయితే అందరూ నూనె పెట్టుకోవాలి, గోళ్ళు కత్తిరించుకోవాలి. ఇంట్లో సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీట్గా సబ్బుతో చేతులు కడుక్కోవాలి. టీవీలు ఎక్కువ చూడకూడదు, కార్టూన్ నెట్వర్క్స్ అలాంటివి చూడకూడదు, ఓకేనా? ఈరోజు మీ బడిలో మీ సార్ కానీ మేడం కానీ ఏదైతే చెప్పారో అది ఒకసారి పరిసరాల విజ్ఞానం కావచ్చు, అవన్నీ కూడా చక్కగా చదవాలి. రేపు రోజు ఏది అడిగినా కానీ మీరు చెప్పే విధంగా ఉండాలి. అది లెక్కలైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అందరూ ఇలా మనం ఎక్కాలంటాం. ఆ టేబుల్స్ కూడా నేర్చుకోండి. ఈ బడి నుంచి మనకు మీరు రేపు హై స్కూల్కి వెళ్ళినా కానీ పలానా పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులు పిల్లలు బాగా చక్కగా చదువుతారు అనేది ఇంగ్లీష్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, లెక్కలు కావచ్చు, మీరందరూ కూడా బాగా కష్టపడి చదివేది అలవాటు చేసుకోవాలి. సాయంత్రం అంతా పుస్తకాలు అక్కడ పడేసి టీవీ సీరియల్ చూడటం అనేది ఉండకూడదు, ఓకేనా? కాబట్టి అందరికీ దాహం వస్తుంది కాబట్టి ఇప్పుడు మజ్జిగ తాగుదాం అందరం కూడా. మజ్జిగ తాగుతారు అందరా? గట్టిగా చెప్పాలి మీరు. ఇప్పుడు నోటి వేలు తీసేసి చెప్పాలా? పాలు మాత్రం తాగాలి, పాలు మాత్రం తాగాలి, కాఫీ టీలు తాగకూడదు, కురుకురేలు లేస్ ప్యాకెట్లు తినకూడదు. ఓకే చెప్పండి ఎలాగా? Okay, thank you, very good. ఎలాగైతే.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.